సంగారెడ్డి పట్టణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్, మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వైద్యులపై జరిగిన దాడులను ఖండిస్తూ సహస్ర హాస్పిటల్ నుండి ఐబీ వరకు కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించారు. మహిళా డాక్టర్కు నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేసిన మహిళా వైద్యులు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే వైద్యుల రక్షణ చట్టం తేవాలని డిమాండ్ చేసిన I M association డాక్టర్లు. కొవ్వొత్తి ర్యాలీలో T G M member doctor Anand, I M secretary doctor Chakrapani, T H N అధ్యక్షులు డాక్టర్ వెంకట్, హెచ్ఆర్ డి అధ్యక్షుడు డాక్టర్ సురేష్, సీనియర్ డాక్టర్లు డాక్టర్ శ్రీధర్, డాక్టర్ జయనిర్మల, డాక్టర్ రాజుగౌడ్, డాక్టర్ జ్యోతిర్మయి, డాక్టర్ గాయత్రి, డాక్టర్ అనూష, డాక్టర్ శిల్ప, డాక్టర్ ఆనంద నాయక్, డాక్టర్ పరశురాం నాయక్ తదితరులు పాల్గొన్నారు.
Protection, Central Act protection, Central Act protection. We want, we want, we want, we want, we want. Central Government Act protection, Central Government Protection Act, Central Government Protection Act.
ఈరోజు ఈ సంగారెడ్డి ఐఎంఏ మంజీరాకు సంబంధించినటువంటి డాక్టర్లు మరియు తెలంగాణ హాస్పిటల్ నర్సింగ్ హోమ్ అసోసియేషన్కి సంబంధించిన డాక్టర్లు, హెచ్ఆర్డీఏకి సంబంధించినటువంటి డాక్టర్లు అందరూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక రెసిడెంట్ విద్యార్థినిపై అత్యాచారం జరగడం అత్యాచారం చేయడం జరిగింది. దానిలో జరిగిన దాన్ని ఆ ఘటనకు సంబంధించినటువంటి దోషుల పట్ల ప్రభుత్వాలు చాలా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వాలు వా- ఆ దోషులను పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాలి. ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్ర ప్రభుత్వాల మీద ఉంది. ఇంతవరకు చట్టాలు ఎన్నో చేస్తున్నాయి, కానీ ఆ చట్టాలన్నీ కూడా నీటి మీద రాతల మాదిరిగా తయారైనాయి. కాబట్టి ఈ చట్టాలను గట్టిగా అమలుపరిచేటటువంటి సిస్టమ్ తీసుకురావాలి.
ఈ ఈ ఇట్లాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పేసి ఈ యొక్క డాక్టర్లందరం మేము ఈ ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ దోషులు పట్టుకొని శిక్షించి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా ఈ బాధ్యత అనేది ఈ మన డాక్టర్ల డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. ఇట్లానే జరుపుకుంటూ పోతే డాక్టర్లకు రక్షణ లేదు అన్నటువంటి విషయం సుస్పష్టమవుతుంది. ఈ డాక్టర్లు ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వకపోతే ప్రాణాలకు తెగించి పేషెంట్లను పేషెంట్లను రక్షిస్తుంటారు. అలాంటి వాళ్ళకే ప్రాణాలకు రక్షణ కరువైతే ఎవరికి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందో మీరే ఆలోచించండి ప్రజలారా మరియు గవర్నమెంట్ అధికారులారా. మీ అందరికీ చెప్పేది ఒకటే, ప్రభుత్వం గుడి ప్రభుత్వాలకు చెప్పేది ఒకటే, డాక్టర్లు అందరికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ విషయం మర్చిపోకుండా మమ్మల్ని అందరినీ ప్రొటె మమ్మల్ని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి ఈ విషయంగా గుర్తు చేస్తున్నాం.
సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ అసోసియేషన్ తరపున ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి వైద్యులందరూ కూడా పశ్చిమ బెంగాల్లోని కలకత్తాలో జరిగినటువంటి ఒక మహిళా డాక్టర్పై జరిగినటువంటి ఆకృత్యం పైన, ఆమె పైన జరిగినటువంటి ఆ సంఘటన గురించి దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా అయితే అందరూ కూడా డాక్టర్లు అందరూ కూడా నిరసన తెలియజేయండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా అసలు సంఘ మన భారతదేశంలో ఇంతకుముందు గత కరోనా టైంలో ఎంతమంది డాక్టర్లు తమ ప్రాణాలను లెక్కించకుండా మన భారతదేశ జనాభాలందరినీ కూడా వేరే దేశాలు చూస్తుంటే కుప్పలు కుప్పలుగా చనిపోతే, అదే మన భారతదేశంలో చాలా వరకు వైద్యులందరూ కూడా పోరాడి ప్రాణాలు కాపాడిన సంఘటనలు మనము గత రెండు సంవత్సరాల కింద చూసాము. అలాంటి పరిస్థితుల నుంచి వైద్యులు తమ ప్రాణాలు లెక్క చేయకుండా ఏ విధంగా పనిచేస్తారో అలాంటి వైద్యులపైన ఈ నిర్లక్ష్యంగా ఈ కొందరు తెలియని అసాంఘిక కార్యక్రమాలు చేపడుతూ ఇలాంటి సంఘటనలు జరగకుండా దాడులు ఖండించండి. మీరు దాడులు చేయొద్దు, వాళ్ళని రక్షించాలి, వాళ్ళు కాపాడుకోవాలి. వాళ్ళు కాపాడుకుంటే వాళ్ళు మిమ్మల్ని కాపాడుకుంటారు. కాబట్టి సంగారెడ్డి పట్టణంలో ఉన్న వైద్యులందరం కూడా మేము మొన్న జరిగిన సంఘటనకు మనం కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రజలందరినీ దీన్ని గుర్తుంచుకోవాలి. ఇంకోసారి అలాంటి దుర్ఘటనలు జరగకుండా ప్రజలు కూడా కాపాడాలి. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
తరఫున మేమందరం కూడా ఈ క్యాండిల్ ర్యాలీని ఆల్రెడీ సార్ చెప్పారు. ఈ మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి ఈ ఆకృత్యపు సంఘటన గురించి మేము నిరసన తెలియ చేయడానికి మేమందరం ఇక్కడ సమావేశం అయ్యాము. మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, దయచేసి డాక్టర్స్ పైన ఇలాంటి దాడుల్ని మేము ఖండిస్తున్నాము. డాక్టర్స్ పైన ప్రొటెక్షన్ యాక్ట్స్ ఎన్నో ఉన్నా కూడా అవి గవర్నమెంట్ సరిగా ఇంప్లిమెంట్ చేయటం లేదు. మనం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము హయ్యర్ అథారిటీస్కి ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి, దీనిపైన కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ని ప్రోబ్ చేయాలని చెప్పి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
I M A and H R D A and TANA doctors అందరూ కోల్కతాలో ఆగస్టు తొమ్మిదిన జరిగిన ఇన్సిడెంట్స్ ఏదైతే ఉందో, రెసిడెంట్ డాక్టర్ని బ్రూటల్లీ అండ్ హీనియస్ యాక్ట్ కింద రేప్ అండ్ మర్డర్ చేశారో, సో ఆ యాక్ట్ ఆ ఇన్సిడెంట్ సందర్భంగా మేమందరం సాలిడారిటీ ఆ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాము. దీనికి Governments and and state central and state governments protection acts ఉన్నాయి, దాన్ని తత్వరగా ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే రెసిడెంట్ డాక్టర్స్ కూడా ప్రాపర్ ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఎలాంటి దుష్పరిణామమైన ఇలాంటి చర్యలకు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి, అవి విత్ ఇన్ టూ వీక్స్లో ఇంప్లిమెంట్ అయ్యేటట్టు దోషులను కఠినమైన చర్యలు, ఇలాంటి యాక్ట్ నిర్భయ కానీ చిన్న చిన్న పిల్లలు కానీ ఎలాంటి రేప్ అండ్ మర్డర్ కేసెస్ ఎట్లాంటి రిజిస్టర్ అయినా అలాంటి గవర్నమెంట్స్ అనేది పర్టికులర్గా దానిపైన స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవట్లేదు. ఇప్పటికి కూడా డాక్టర్స్ అందరం we are demanding to the all central government and state government to take a stringent action to not to repeat these action in the future. So we strongly condemn from the doctor society not to uh, happen in the future. So we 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 all the doctors, we are solid, uh, having a solidarity towards uh, her family and uh, fraternity.